అంటే ఈ రాజగోపాల్ రెడ్డిలు రెడ్డిలు వీళ్ళ మాటల్ని వీళ్ళ చేష్టల్ని వీళ్ళ కుప్పిగంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు వీళ్ళన్ని బ్లాక్మెయిల్ స్టేట్మెంట్లే ఉంటాయి ఒక మాట అంటారు మళ్ళీ వెనకనే సాడంగా పోయి కాంప్రమైజ్ అవుతారు ఓ ఎన్నిసార్లు చూడలే మనం రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్ల కొనుక్కోవచ్చు అని ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి ఇదే వెంకటరెడ్డి మాట్లాడాడు నాయకత్వంలో పని చేస్తాం మేము ముందేనే ఉండం వెళ్ళిపోతాం అని చెప్పి వెళ్ళిపోయింది బయటికి కాసేపు అల్లిగి వెళ్ళిపోయిండు మళ్ళీ మేము ఇంత పెద్ద మనం అని చెప్పుకుంటారు పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతుకులేమన్న సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలిస్తానని వచ్చిండే తప్ప ఇంకోటి లేదు ఇవన్నీ ఉత్తయ్య ఎవరన్నా నమ్మితే అమాయకత్వం కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు వీళ్ళ నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడ కట్టాలి అందరినీ మాట్లాడాలి ఈ మాట ఖండించేటోళ్ళు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి నిజంగా ఎంతమంది ఉన్నారో అసలు ఈయనే ఉండదు మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతో అంటే వీళ్ళే ఉండరు మాట మీద వీళ్ళు అన్నదమ్ములు కేవలం వీళ్ళ పదవుల కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బయలు నొక్కుతారు వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మతలేరు ఇవన్నీ ఉత్తమం చెట్లు